ప్రభుత్వ పాఠశాలలు మరింత బలోపేతం చేయడానికి తెలుగుదేశం ప్రభుత్వం విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఆధ్వర్యంలో నలుమూల సమూల మార్పులు చేస్తూ ఉన్నారని, రాబోయే రోజుల్లో మన విద్యా వ్యవస్థ ఇతరులకు ఆదర్శంగా నిలుస్తోందని గిద్దలూరు శాసనసభ్యులు ముత్తుముల అశోక్ రెడ్డి తెలిపారు. ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయుడు పుల్లయ్య ఉపాధ్యాయ బృందం ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని ఏర్పాటు చేయగా మండల విద్యాశాఖ మొదటి మరియు రెండవ అధికారులు కావడి వెంకటేశ్వర్లు, బొర్ర వెంకటరత్నం, ఎమ్మెల్యే అశోక్ రెడ్డి, ఎంపీపీ కామూరి అమూల్యకు ఘన స్వాగతం పలికారు. పాఠశాల ఎన్సీసీ విద్యార్థిని విద్యార్థులు పాఠశాల విద్యార్థిని అశోక్ రెడ్డి ఆప్యాయతగా పలకరించారు. అనంతరం సమావేశాన్ని నిర్వహించగా విద్యాశాఖ అధికారులు, ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు పలువురు ప్రసంగించారు. అనంతరం శాసనసభ్యులు అశోక్ రెడ్డి మాట్లాడుతూ తెలుగుదేశం ప్రభుత్వంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు విద్యకు అత్యంత ప్రాధాన్యత ఇస్తారని, పిల్లలకు నాణ్యమైన విద్యను అందించడంతో పాటుగా ఉపాధ్యాయుల కొరతను కూడా తీర్చడానికి నూతనంగా ఉపాధ్యాయ నియామకాలు కూడా చేపడుతున్నారని, అంతేకాక తల్లికి వందనం పేరుతో పాఠశాలతో చదివే ప్రతి ఒక్కరికి ప్రోత్సాహక నగదును అందజేస్తున్నారని తెలియజేశారు. విద్యాశాఖ మంత్రిగా నారా లోకేష్ ప్రత్యేక శ్రద్ధ వహిస్తున్నారని, రాబోయే రోజుల్లో ప్రభుత్వ పాఠశాలలు మరింత బలోపేతం చేసి ఇతర రాష్ట్రాలకి ఆంధ్రప్రదేశ్ ఆదర్శంగా ఉండేలా చేస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మండలంలోని అన్ని శాఖల అధికారులు, టీడీపీ మండల అధ్యక్షుడు బోనని వెంకటేశ్వర్లు యాదవ్, మాజీ ఎంపీటీసీ ముత్తముల సంజీవరెడ్డి, ఇతర నాయకులు, కార్యకర్తలు, జనసేన నాయకులు, కార్యకర్తలు, ఉన్నత పాఠశాల ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు. సార్, ఇది యాంకర్ పార్టీ కాకుండా వాయిస్ ఓవర్ కూడా ఇంత పెద్ద ఇచ్చిరేం సార్?
ఈరోజు రాష్ట్రంలో ఏర్పడినటువంటి ఎన్డీఏ ఉమ్మడి ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే విద్యాశాఖ మంత్రి అయినటువంటి నారా లోకేష్ బాబు గారి లక్ష్యం ఒక్కటే, ఈ రాష్ట్రాన్ని విద్యాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలని, ఈ రాష్ట్రం దేశంలోని మిగతా రాష్ట్రాలతో పోలిస్తే అక్షరాస్యత శాతాన్ని పెంచాలని, నాణ్యమైనటువంటి విద్యను అందించాలనే లక్ష్యంతో ఈనాడు మన యొక్క ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు, విద్యాశాఖ మంత్రి గారు ఈ విధమైనటువంటి విధానంతో ముందుకు పోవడం జరుగుతూ ఉంది. ఈరోజు పిల్లల విషయానికి వస్తే ఏదైతే స్కూల్స్లో ఉందో నాణ్యమైన విద్యను మీకు అందించడమే కాకుండా మీకు మౌలిక వసతులంటే క్లాస్ రూమ్సే కాదు, మీకు టాయిలెట్స్ విషయమే కాదు, ఇవన్నీ కల్పించడంతో పాటు ఈరోజు స్కూల్ మీ యొక్క పుస్తకాలు, యూనిఫామ్స్, షూస్ ఇవన్నీ కూడా పంపిణీ కార్యక్రమాన్ని కూడా రాష్ట్ర వ్యాప్తంగా మన యొక్క ప్రభుత్వం చేపట్టడం జరుగుతుంది. ఇవన్నీ అందించడంలో ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే పిల్లలకు నాణ్యమైన విద్య అందాలి, వారికి ఉన్నటువంటి ఆర్థిక స్తోమతల కారణంగా చదువు అనేటువంటిది ఏ విధంగా ఆటంకాలు కలగ.
ప్రకాష్.